अदु जलते निव स्नान आता, निवा गुंप सुदुडे आता।
keslapur నాగోబాకు అంకురార్పణ జరిగింది. పుష్యమి అమావాస్య రోజున పవిత్ర గంగాజలంతో మేస్రం వంశీయులు నాగోబాకు అభిషేకం నిర్వహించి మహాపూజను ప్రారంభించారు. స్థానిక ప్రజాప్రతినిధులు, జిల్లా ఉన్నతాధికారులు, కలెక్టర్, ఐటీడీఏ పీఓలు హాజరై మహాపూజలో పాల్గొని నాగోబాను దర్శించుకున్నారు. అయితే నాగోబా మహాపూజ కోసం మెస్రం వంశీయులు ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేశారు, మహాపూజను ఏ విధంగా నిర్వహించారు, ఈ యొక్క స్టోర్లో చూద్దాం. మహాపూజను ఏ విధంగా నిర్వహించారనేది మనతో పాటు మెస్రం వంశీయ పెద్దలు, అదేవిధంగా ఆలయ పీఠాధిపతి మెస్రం వెంకట్రావు గారు ఉన్నారు. వారిని అడుగుతున్నాం. చెప్పండి, ఈ యొక్క మహాపూజను ఏ విధంగా ప్రారంభించారు?
మహాపూజ అనగా ఈరోజు ఏం కొత్తది కాదు. ఎందుకంటే ఇది తరతరాల వచ్చినటువంటి మా పెద్దోళ్ళు ఆచార ప్రకారము నడుస్తున్నది. ఎందుకంటే వాళ్ళు చేసిందే మేము కూడా, దేవుడు చెప్పిందే వాళ్ళు కూడా చేసిండ్రు, మేము మా మేము కూడా వాళ్ళు చేసిందే చెప్ చేస్తున్నాము. అంటే ఇది ఎలా జరుగుతుందంటే దీనికి పెరుగు, నెయ్యి, పాలు, పెరుగు అన్నట్టు ఇట్లా పెసరపప్పు, శనగపప్పు, అడ్లు ఇవి మొత్తానికి మన కటోళ వంశం వాళ్ళు చెందిన వాళ్ళు తయారు చేస్తారు. ఇంటికాడనే తయారు చేసి అది తీసుకొచ్చి దీనికి మహాపూజ కార్యక్రమంలో పెట్టేస్తారు. ఎందుకంటే నెయ్యి, పాలు అంటే స్వీట్ కూడా ఉంటుంది, స్వీట్తో సహా పూజ కార్యక్రమం చేస్తారు దీనికి. ఎందుకంటే అది తాతలు ముత్తాతల నుంచి వచ్చినటువంటి ఆచారము, పెద్దలు చెప్పిందే చేస్తున్నారు. అందుకే చాలా మంచిగా జరిగింది ఈ సంవత్సరం కూడా. ఈ సంవత్సరము మహాపూజ జరిగింది. ఇంకా ఇదివరకు చెప్తే వస్తున్నాం కానీ ఎందుకంటే దీనికి బాగా మాకు మంచిగా అనిపిస్తున్నది. అందరి సహకారంతో మా చక్కటి సహకారం, మా అన్నదమ్ములు కావచ్చు, అల్లులు కావచ్చు, అందరితోటి సహకారం ఉన్నది. మా అదే అదే మాదిరి గవర్నమెంట్ కూడా సహకారం ఉంటుంది. దానివల్ల చాలా మంచిగా ఘనంగా జరుగుతున్నది. మహాపూజ కూడా చాలా మంచిగా జరిగింది. ఈ మహాపూజకు మన జిల్లా కలెక్టర్ గారు, మన నియోజక ఖానాపూర్ నియోజక ఎమ్మెల్యే బొజ్జు పటేల్ గారు, అలాగే బోత్ ఎమ్మెల్యే మా సబ్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, విఐపీస్ అన్నట్టు అందరూ మా ఉమ్మడి మా ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన ఐపీఎస్ అధికారులు అందరూ పాల్గొన్నారు.
మహాపూజ కోసం పవిత్రమైన గంగాజలంతో అభిషేకం చేసి రాత్రి పది గంటల నుంచి పదకొండు గంటల వరకు పూజలు సమ పూజలు జరిపినాము. మరి ఇది మా నాగోబాకు ఏమంటే మేము ఏడు రకాల నైవేద్యాలు పెడతారు. పెట్టినాక పూజ పూజ ప్రారంభించి ఆరతి ఇచ్చి మళ్ళీ ఇక్కడ అధికారులు, అనధికారులు, మళ్ళీ కలెక్టర్, పిఓ పిఓ మేడం, మళ్ళీ కలెక్టర్, ఎస్పీ అందరూ, ఎమ్మెల్యే ఇట్లా అందరూ జమ అయ్యి అందరూ పూజ పట్టుకొని పూజ చేసి ఇక అక్కడి నుంచి మా పూజ తర్వాత ప్రధానమైన ఘట్టం ఇప్పుడు బేటీ కోరిక అంటే బేటింగ్ అంటాం మేము. బేటీ కోరిక కొత్త కోడళ్ళకు ఇప్పుడు పరిచయ వేదిక నడుతుంది మా nagoba దగ్గర. ఈ ఈ nagoba దగ్గర ఈ పరిచయ వేదిక అయిన తర్వాత ఇక్కడి నుంచి nagoba jatara ప్రారంభమవుతుంది.
జిల్లా ఉన్నతాధికారులు, కలెక్టర్తో పాటు ప్రజాప్రతినిధులు అందరూ కూడా హాజరై నాగోబాను దర్శించుకున్నారు. ప్రస్తుతం మనతో పాటు జిల్లా కలెక్టర్ రాజర్షి షా గారు ఉన్నారు. సార్, nagoba పూజకు హాజరయ్యారు. nagoba jatara ఏర్పాట్లు ఎలా చేశారు సార్?
అందరికీ నమస్కారం. మనం ఈరోజు మహాపూజ ఇక్కడ nagoba jatara సంబంధించిన కంప్లీట్ చేసి మళ్ళీ దర్శనం కూడా చేయడం జరిగింది. అన్ని ఏర్పాట్లు కూడా అధికారులు కానీ ప్రజాపతులు కానీ కలిసి అన్ని ఏర్పాట్లు కూడా విజయవంతంగా చేయడం జరిగింది. భక్తులు అందరికీ ఎక్కడైనా ఇబ్బంది లేకుండా వారు ప్రశాంతంగా ఈ రోజు నుంచి మళ్ళీ ఫోర్త్ వరకు అన్ని వారు వసతులు కూడా కల్పించడం జరిగింది. ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా వాతావరణంలో భక్తులు ఇక్కడికి దర్శనం కోసం రావాలి నేను కోరుతున్నాను.
నాగోబా జాతరలో మెస్రం వంశీయులు వాయించే వాయిద్యాలు, ఆ వాయిద్యాల్లో పలు రకాల విభిన్నమైనటువంటి శైలిలో వాయిస్తూ మరి యొక్క ఆచార సాంప్రదాయాలను కొనసాగిస్తుంటారు. అయితే ఆ వాయిద్యాలకు సంబంధించి మనతో పాటు మరి కొంతమంది మెస్రం వంశీయులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ ఆచార సాంప్రదాయాల్లో భాగంగా మీరు ఏ విధమైనటువంటి వాయిద్యాలు వాయిస్తారు, దీని ప్రత్యేకత ఏంది?
మేము వాద్యాలు వహిస్తామంటే ఇందరు వెళ్ళి ఇందిరమ్మ పూజకు దేవుని పూజ, పెరసపేంద పూజ పూజ పూ పూజ వాజ వహిస్తాము. అక్కడి నుంచి మళ్ళా మర్రి చెట్టు కాడ చేరిన తర్వాత మళ్ళా మాకు సాంప్రదాయం ప్రకారం సాంప్రదాయం ఉంటుంది. మళ్ళా ఐదు రోజులు వాద్యాలతో సహా మళ్ళా కథ సారాంశంతో సహా చెప్తూ మళ్ళా రాత్రి పగలు నాలుగు నాలుగు సార్లు బాజా బాజిస్తాం. రకరకమైన బాజలు అది కార్యక్రమాల ప్రకారం ఉంటుంది. కార్యక్రమాల ప్రకారం ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే అక్కడ నుంచి మర్రి చెట్టు కాడ వచ్చిన మర్రి చెట్టు కాడ నుంచి ఇక్కడ nagoba ఆలయానికి చేరిన చేరేటప్పుడు దేవుంది బాజా బాజిస్తాం, దేవుంది బాజా బాజిస్తాం. దేవుంది మహాపూజ అయిన తర్వాత నూతన కోడలు అంటే నూతన కోడలు అంటే మా మిశ్రమ వంశస్థులు పెళ్ళి అయిన వాళ్ళకు దేవుని దర్శించాలంటే, దేవునికి చూపించాలంటే తెల్ల వస్త్రాలు వేసి మా గోవడని ఉన్నది. గోవాల్లో అందరు మిశ్రమ వంశస్థులు ఆడపడుచులు, నూతన ఆడపడుచులు మళ్ళా తెల్ల వస్త్రాలతో బట్టలు వేసిన తర్వాత మా అక్కడ ప పటేల్ బిడ్డ, పటేల్ వంశ బిడ్డ, కటోడా వంశ బిడ్డ, మళ్ళా ప్రధాన వంశ బిడ్డ అవి బొట్టులు అని పెడతారు వాళ్ళకు. అయితే అక్కడ నుంచి బాజా ఏంటంటే పెండ్లి బాజా వస్తుంది. మందిర్ లోపల వచ్చే వరకు పెండ్లి బాజాతో వాళ్ళకు తీసుకొస్తాం. తీసుకొచ్చిన తర్వాత మందిర్ లోపల వచ్చిన తర్వాత మళ్ళీ దేవునికి పూజ చేసేటప్పుడు సతిక్ వాజా అంటాం. సతిక్ వాజా అది కూడా వాజా వేరేనే ఉంటుంది. అట్లా రకరకమైన కార్యక్రమం ప్రకారం రకరకమైన వాజాలు ఉన్నాయి, రకరకమైన భజంత్రలు ఉన్నది. మళ్ళా కాళీకోము ఉంటుంది, మళ్ళా జోడ పేపరేలు అంటాం, భజంత్రలు రెండు రెండు ఉంటాయి. ఆచార ప్రకారమే బాజా ఉంటుంది. అప్పటిది అప్పుడే బాజా బందు, అప్పటిది అప్పుడే చాలు ఉంటుంది. నాలుగు పాది మా మాతృభాషలో శబ్దాలు వేరే వస్తాయి, తెలుగులో మాట్లాడాలంటే వేరే భాషలు వస్తాయి.
మెస్రం వంశ కొత్త కోడళ్లకు బేటింగ్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇక్కడ స్థానికంగా కొంతమంది మహిళలు ఉన్నారు అని తెలుసుకుందాం. చెప్పండి, బేటింగ్ కార్యక్రమం ఎట్లా నిర్వహిస్తారు?
అంటే మా మిశ్రమం వాళ్ళు కొత్త కోడలు కాబట్టి వాళ్ళకు బేటింగ్ అయితేనే వాళ్ళకు మా దేవుడు చూడడానికి అవకాశం ఉంటుంది. అంటే తుమ్ములు అనేది ఉంటే వాళ్ళకు ఛాన్స్ ఉండదు. తుమ్ము లేని వాళ్ళే బేటింగ్ అయ్యేది అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా కొత్త బట్టలు వేసుకునే వేసుకుంటేనే వాళ్ళకు ఛాన్స్ ఉంటుంది. అది కూడా తెల్ల ఒకే ఒకటే కలర్ ఉండాలి. అది కుడుకలు అవి ఉచ్చుటులు అంటాం, ఇంకా పుటనాలు అవి అంతా ఉంటాయి.
ఇంకా ఏమేమి సాంప్రదాయాలు ఉంటాయి దీని తర్వాత?
దీంట్లో ఇక్కడ మన ఇవాళ బేటింగ్ అయితే కూడా రేపు కూడా అది బాన్కనే పూజ ఉంటుంది. అక్కడ కూడా అదే విధంగా బేటింగ్ అవుతారు. తర్వాత కోనేరుకు వాళ్ళు కొత్తగా కదా, వాళ్ళు కోనేరు నుంచి నీళ్ళు తీసుకొచ్చి తీసుకొచ్చిన తర్వాతనే మా ఆడపడుచులు ఒక నైవేద్యం వండుకుంటేనే వాళ్ళు అది పూజ చేస్తే తర్వాత వాళ్ళది అయినట్టు తినడానికి అవకాశం ఉంటుంది. ఉపవాసం ఉంటుంది ఒకరోజు అట్లా. గోవాలో వాళ్ళు ఉండడానికి అక్కడ ఉంటుంది అన్నట్టు.
నాగోబాను దర్శించుకోవడానికి మన రాష్ట్రం నుండే కాకుండా పక్కనటువంటి రాష్ట్రాల నుంచి కూడా చాలామంది భక్తులు వచ్చి నాగోబాను దర్శించుకుంటున్నారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది ఇక్కడ మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి భక్తులు ఉన్నారు, వారిని తెలుసుకుందాం. మేడం, बोलिए, आप कहाँ से आए nagoba दर्शन के लिए?
मैं मुंबई महाराष्ट्र से आई हूँ। यहाँ फर्स्ट टाइम मेरा दर्शन है। पिछले साल मेरे पति और मेरे ससुर का हुआ था और मंदिर बहुत अच्छा है। अभी तक तो हमारा आधा दर्शन हुआ है, बाकी का सुबह शायद होगा। और यहाँ के लोग भी बहुत अच्छे हैं।
అలాగే వాళ్ళకి కొన్ని కట్టుబాట్లు ఉంటాయి. ఆ కట్టుబాట్లను ఖచ్చితంగా వాళ్ళు దాన్ని ఫాలో అవ్వాలి. అది పెద్దవాళ్ళు అంటే పురాతనం నుండి జరుపుకుంటున్న జాతరగా చెప్పుకుంటారు. ధన్యవాదాలు.
మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు జాతరకు వచ్చారు?
ఎలా అంటే మేము ఫస్ట్ టైం అంటే మేము తెలంగాణలో ఇక్కడ వాంకిడి మండలంలో ఉండి ఫస్ట్ టైం చూడడానికి రావడం జరిగింది. ఎందుకంటే ఒక ఉంటది కదా ఎవరికైనా కొత్త ప్లేస్కి ఒక గ్రాండ్గా జరుపుతున్నారు మన తెలంగాణలో అంటే చూడాలని ఎవరికైనా ఒక ఆతృత ఉంటది. సో అందువలన మేము చూడడానికి వచ్చాము. చాలా బాగుంది. ఇక్కడ సాంప్రదాయాలు అన్నీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ మేస్రం వంశం వాళ్ళు ప్రతి సంవత్సరం చాలా అంటే ప్రతి సంవత్సరం ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెద్ద పెద్దగా అలా జరుపుకుంటూ వెళ్తున్నారు.
నాగోబా మహాపూజ అనంతరం మిశ్రమ వంశీయులు తమ సాంప్రదాయ ఆచార కార్యక్రమాలలో భాగంగా బేటింగ్ అనే కార్యక్రమం నిర్వహించి ఈ పూజా కార్యక్రమాలను ఈరోజు ముగిస్తారు. దీని తదనంతరం మరుసటి రోజు బాన్పేన్ పెద్ద దేవుడి పూజా కార్యక్రమాలు కొనసాగిస్తూ వారం రోజుల పాటు ఇక్కడ వారి సాంప్రదాయ ఆచరణను కొనసాగించనున్నారు. nagoba jatara ప్రస్తుతం ప్రారంభమైంది. nagoba jatara కోసం మన రాష్ట్రం నుండే కాకుండా పక్కన ఉన్నటువంటి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఆంధ్రప్రదేశ్ తదితర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు తరలివచ్చి నాగోబాను దర్శించుకుంటున్నారు. keslapur nagoba jatara నుండి శైలేందర్, ABP Desam.